స్వాగతం ప్రపంచ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు ఒకేసారి సూర్య నమస్కారాలు చేసి చరిత్ర సృష్టించారని మంత్రి నారా లోకేష్ అన్నారు విశాఖ ఏయు ఇంజనీరింగ్ కాలేజీ మైదానంలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు ఇరవై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులు నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేయడం గిన్ని స్వరల్ రికార్డ్ అని దీన్ని రేపు అధికారికంగా ప్రకటిస్తారని మంత్రి వెల్లడించారు ఈరోజు ఇక్కడ గిరిజన పిల్లలు చూస్తే నాకు గుర్తొచ్చేది కమిట్మెంట్ పట్టుదల నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు నాడు మీరు చేసినప్పుడు మేమందరూ ఆశ్చర్యపోయాం అంటే ఒక్క పిలుపు మేరకు మీరందరు కష్టపడి భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం మన వైపు చూసే విధంగా చేసినందుకు ప్రభుత్వం తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు ఈ రోజు మనందరం గర్వపడాల్సిన రోజు యావత్ భారతదేశం కాదు ప్రపంచం మొత్తం వైజాగ్ వైపు చూసిన రోజు ప్రపంచ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈ రోజు ఒక చరిత్ర సృష్టించారు మా గిరిజన బిడ్డలు దాదాపు ఇరవై ఐదు వేల మంది బిడ్డలు ఒకేసారి సూర్య నమస్కారం చేస్తాం ఇది ఒక వరల్డ్ రికార్డ్ రేపు ప్రకటిస్తారు ఇక్కడున్న పిల్లలందరికీ గౌరవ ప్రధానమంత్రి గారి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున మా కంగ్రాచ్యులేషన్స్ నేను చెప్పుకుంటున్నాం